రాజ్యసభ ఎన్నికలకు షెడ్యూల్ విడుదలైంది. ఫిబ్రవరి 27న రాజ్యసభ ఎన్నికలు జరగనున్నాయి. మొత్తం 15 రాష్ట్రాల్లో 56 మంది సభ్యుల ఎన్నిక జరగనుంది. ఈ మేరకు ఫిబ్రవరి 8న నోటిఫికేషన్ విడుదల చేయనున్నారు. ఇక తెలంగాణ, ఏపీలో మూడేసి సీట్లకు ఎన్నికలు నిర్వహించనున్నారు. తెలంగాణలో జోగినపల్లి సంతోష్ కుమార్, బడుగుల లింగయ్య యాదవ్, గాయత్రి రవి సీట్లయితే ఖాళీగా ఉన్నాయి. అలాగే ఏపీలో సీఎం రమేష్, కనకమేడల రవీంద్ర కుమార్, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సీట్లు ఖాళీ కానున్నాయి. రాజ్యసభ ఎన్నికలకు షెడ్యూల్ విడుదలైంది. ఫిబ్రవరి 27న రాజ్యసభ ఎన్నికలు జరగనున్నాయి. మొత్తం 15 రాష్ట్రాల్లో 56 మంది సభ్యుల ఎన్నిక జరగనుంది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ఢిల్లీ ప్రతినిధి రామకృష్ణ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. ఎస్ రామకృష్ణ, రాజ్యసభ ఎన్నికలకు షెడ్యూల్ అయితే విడుదలైంది. ఎస్, దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్.
ఇక రాజ్యసభ ఎన్నికల నోటిఫికేషన్ కేంద్ర ఎన్నికల కమిషన్ కొద్దిసేపటి క్రితమే రిలీజ్ చేసింది. దీని ప్రకారం ఫిబ్రవరి 8న నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఇక లాస్ట్ నామినేషన్స్ ఫిబ్రవరి 15, అలాగే స్క్రూటినీ ఆఫ్ నామినేషన్ 16 ఫిబ్రవరి, last date of withdrawal 20, అలాగే డేట్ ఆఫ్ పోల్ 27 ఫిబ్రవరి ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం.
రైట్. రాజ్యసభ ఎన్నికలకు షెడ్యూల్ విడుదలైంది. ఫిబ్రవరి 27న రాజ్యసభ ఎన్నికలు జరగనున్నాయి. మొత్తం 15 రాష్ట్రాల్లో 56 మంది సభ్యుల ఎన్నిక జరగనుంది. ఈ మేరకు ఫిబ్రవరి 8న నోటిఫికేషన్ విడుదల చేయనున్నారు. ఇక తెలంగాణ, ఏపీలో మూడేసి సీట్లకు ఎన్నికలు నిర్వహించనున్నారు. తెలంగాణలో జోగినపల్లి సంతోష్ కుమార్, అలాగే బడుగుల లింగయ్య యాదవ్, గాయత్రి రవి సీట్లు ఖాళీగా ఉన్నాయి. అటు ఏపీలో సీఎం రమేష్, కనకమేడల రవీంద్ర కుమార్, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సీట్లయితే ఖాళీ కానున్నాయి. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ రాజు లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ రాజు, రాజ్యసభ ఎన్నికలకు షెడ్యూల్ విడుదలైంది. ఫిబ్రవరి 27న రాజ్యసభ ఎన్నికలు ఉండనున్నట్లుగా తెలుస్తోంది. ఎస్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ చెప్పండి.
రాజ్యసభ సభ్యులకు సంబంధించిన పదవీ కాలం కూడా ముగుస్తుందని చెప్పేసి కూడా కేంద్ర ఎన్నికల సంఘం కొద్దిసేపటి క్రితం షెడ్యూల్ విడుదల చేయడం జరిగింది. ఈ షెడ్యూల్కి సంబంధించిన దాంట్లో ప్రధానంగా ముగ్గురు రాజ్యసభ సభ్యులు వాళ్ళ పదవీ కాలం పూర్తయిందని చెప్పేసి వాళ్ళకి సంబంధించిన ఎన్నికల షెడ్యూల్ కూడా విడుదల చేయడం జరిగింది. ఎన్నికల షెడ్యూల్కి సంబంధించి మొత్తంగా 27వ తేదీన ఎన్నికలు జరుగుతాయని చెప్పేసి నోటిఫికేషన్ కూడా జరిగింది. దానికంటే ముందు ఫిబ్రవరి 8న నోటిఫికేషన్ ఇష్యూ చేయడం జరుగుతుందని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది జానకి. అదేవిధంగా దీనికి సంబంధించిన నామినేషన్స్ ప్రక్రియ ఫిబ్రవరి 15 నుంచి ప్రారంభమవుతా ఉంది. స్క్రూటినీకి సంబంధించి ఫిబ్రవరి 16న స్క్రూటినీ జరుగుతుందని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. లేదా విత్డ్రాల్కి సంబంధించినటువంటి అప్లికేషన్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉపసంహరించుకుంటారో ఉపసంహరించుకోవడానికి కావాల్సినటువంటి సమయం ఫిబ్రవరి 20 తేదీన ఇవ్వడం జరిగింది. లాస్ట్గా చివరిగా బరిలో ఉన్నటువంటి అభ్యర్థులకు సంబంధించినటువంటి అంశం పైన 27వ తేదీన పోలింగ్ జరుగుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. అది కూడా ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకే ఉంటుంది. అదేవిధంగా కౌంటింగ్ కూడా సేమ్ డేనే ఇవ్వాలని చెప్పేసి కూడా కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేయడం జరిగింది. అయితే తెలంగాణ నుంచి ఖాళీ అవుతున్నటువంటి ముగ్గురు సభ్యులు కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి రాజ్యసభ సభ్యులే. అందులో ప్రధానంగా జోగినపల్లి సంతోష్ కుమార్ కేసీఆర్ ఒక కుటుంబ సభ్యుడు, ఆయన బీఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యదర్శిగా కూడా పనిచేస్తున్నారు. ఆయన మొదటిసారిగా రాజ్యసభకు ఎన్నికై 6 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత వద్దిరాజు రవిచంద్ర గాయత్రి రవిగా పిలువబడతారు. ఆయన ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి ప్రాతినిధ్యాన్ని ఆయన తీసుకోవడం జరిగింది. దాదాపు 2 సంవత్సరాల క్రితం ఆయన ఖాళీ అయినటువంటి స్థానాన్ని ఆయనకు, అదేవిధంగా హెటిరో సంబంధించినటువంటి అధినేత పార్థసారథి రెడ్డికి కూడా ఇవ్వడం జరిగింది. అట్ the same time తర్వాత బడుగుల లింగయ్య యాదవ్ సంబంధించి నల్గొండ సంబంధించినటువంటి సీనియర్ నాయకుడు, ఆయనకు బండా ప్రకాష్కు సంబంధించినటువంటి రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి బండా ప్రకాష్ స్థానాన్ని ఆయన ఖాళీ చేయించి ఆయనని ఎమ్మెల్సీగా తీసుకొచ్చి ఆ స్థానంలో బడుగుల లింగయ్య యాదవ్ను తీసుకురావడం జరిగింది. దాదాపు 2 సంవత్సరాలు వీళ్ళిద్దరు కూడా పూర్తి చేసుకున్నారు. 2 సంవత్సరాలకు గాను అంతకు ముందు ఉన్నటువంటి సభ్యులకు సంబంధించినటువంటి సమయాన్ని, అంటే కడియం శ్రీహరికి సంబంధించినటువంటి ఆ సమయాన్ని ఇవన్నీ కూడా తీసుకొచ్చి వాళ్ళకి 2-2 సంవత్సరాలు పూర్తి చేయడం జరిగింది. జోగినపల్లి సంతోష్ కుమార్ మాత్రమే 6 సంవత్సరాలు పూర్తి చేయడం జరిగింది. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ రాజ్యసభ స్థానాలు బీఆర్ఎస్ పార్టీకి ఎంతవరకు వస్తాయి అనేటువంటి అంశాన్ని కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ అధికారం మారినటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా అధికారంలోకి రావడం జరిగింది. దాదాపు 65 స్థానాలు కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నాయి. 8 స్థానాలు మరో ఎంఐఎం సంబంధించినటువంటి 8 స్థానాలు కూడా కాంగ్రెస్కి సానుకూలంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఇవన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీకి ఎంతవరకు సానుకూలంగా ఉంటాయి, ఎన్ని సీట్లు వస్తాయని కూడా చర్చ జరుగుతూ ఉంది. ఈ సంబంధించినటువంటి అంశం పైన బీఆర్ఎస్ పార్టీ ఏ రకంగా ఉంటుంది, వాళ్ళ స్టాండ్ ఏంటని కూడా అసలు పోటీ చేస్తారా లేదా, ఎందుకంటే గతంలో ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించినటువంటి పల్లా అటు కడియం శ్రీహరి, అదేవిధంగా పాడి కౌశిక్ రెడ్డికి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించిన నోటిఫికేషన్ కూడా విడివిడిగా ఇవ్వడం వల్ల 2 స్థానాలకు తాము పోటీ చేయమని చెప్పేసి కూడా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు రాజ్యసభకు సంబంధించినటువంటి నిర్ణయం కూడా ఏ రకంగా ఉంటుందని కూడా వేచి చూడాల్సిన అవసరం ఉంది. జానకి,
ఎస్, అంటే పోటీ చేస్తే మరి రాజ్యసభ ఎన్నికల బరిలో అభ్యర్థులు ఎవరుంటారని అనుకోవచ్చు అంటారు రాజు?
సో అసలు పోటీ చేస్తే ఏ రకంగా ఉంటుంది, లేకుంటే పోటీ చేసి ఒక్క స్థానం గెలిచే అవకాశం ఉన్నా ఇప్పుడు ఉన్న దాంట్లో ముగ్గురులో జోగినపల్లి సంతోష్కి ప్రధానమైనటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ కుటుంబ సభ్యుడితో పాటు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కి అత్యంత సన్నిహితుడిగా అన్ని వ్యక్తిగత వ్యవహారాలు కూడా చూసేటటువంటి వ్యక్తిగా ఉన్నారు కాబట్టి జోగినపల్లి సంతోష్కు ఇచ్చే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా అనుకోవచ్చు. లేదా ఒక కుటుంబానికి సంబంధించినటువంటి విమర్శలు వస్తాయి అనుకుంటే మాత్రం పార్టీలో ఇంకా చాలా మంది సీనియర్ నేతలు ఉన్నారు. మొన్న ఓడిపోయిన దాంట్లో కూడా చాలా మంది ఇప్పుడు ఎంపీగా పోటీ చేయాలని చెప్పేసి కూడా భావిస్తున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కాబట్టి వారికి ఏమైనా ఇచ్చేసే ఆలోచన ఉంటుందా, లేదంటే సామాజిక వర్గాల వారిగా ఇంకేదన్నా నిర్ణయం తీసుకుంటే ఇందులో ఉన్నటువంటి బీసీ నేతలు ఇద్దరు కూడా బడుగుల లింగయ్య యాదవ్ బీసీఏ, అదేవిధంగా వద్దిరాజు రవిచంద్ర కూడా బీసీఏ కాబట్టి ఈ ఇద్దరిలో ఎవరినైనా ఒకరిని కొనసాగిస్తారనేది కూడా చూడాల్సిన అవసరం ఉంటుంది.
Right Raju, thanks for the update.
ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా విజయవాడ ప్రతినిధి హరీష్ లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ హరీష్, రాజ్యసభ ఎన్నికలకైతే షెడ్యూల్ విడుదలైంది. ఫిబ్రవరి 27న రాజ్యసభకు ఎన్నికలు జరగబోతున్నాయి. ఎస్, దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్.
దానికి ప్రస్తుతం అయితే ఏపీలో 3 స్థానాలకి రాజ్యసభ ఎన్నికలకు సంబంధించినటువంటి షెడ్యూల్ జరగబోతోంది. ఈ నేపథ్యంలోనే పూర్తిగా ఆసక్తిగా మారిపోయింది ఏపీకి సంబంధించినటువంటి రాజకీయం. ప్రధానంగా 3 స్థానాల్లో వైసీపీ అత్యధికంగా బలం ఉన్నప్పటికీ కూడా 3 స్థానాల్లో పోటీ చేసినప్పటికీ కూడా మరో స్థానంలో తక్కువ మెజారిటీ ఉన్నటువంటి టీడీపీ బరిలో దిగాలని చెప్పి చేస్తున్నటువంటి ప్రయత్నం పైన అంతా ఉత్కంఠగా నెలకొని ఉంది. ఈ నేపథ్యంలోనే వైసీపీ కూడా అత్యంత ప్రతిష్టాత్మకంగా రాజ్యసభ సభ ఎన్నికలకు సంబంధించినటువంటి అంశాన్ని తెర మీదకు తీసుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. గతంలో జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో జరిగినటువంటి అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని ఈసారి మాత్రం టీడీపీ వ్యూహాలను పూర్తిగా ముందస్తుగానే గమనించి వైసీపీ మెజారిటీ ఉన్నటువంటి స్థానాలను కైవసం చేసుకోవాలన్నటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ సీట్లకు సంబంధించినటువంటి అంశం కూడా తెర మీదకి వచ్చింది. ఏదైతే అసంతృప్తులు ఎవరైతే ఉన్నారో వైసీపీకి సంబంధించినటువంటి అసంతృప్తులు కావచ్చు, అదేవిధంగా సీట్ల సర్దుబాటు తర్వాత సీట్ల సర్దుబాటుకి సంబంధించినటువంటి అంశం తెర మీదకి వచ్చిన తర్వాత నియోజకవర్గాలకు సంబంధించినటువంటి సిట్టింగ్ శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పార్టీని కొంతవరకు అసంతృప్తిని వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ నేపథ్యంలోనే టీడీపీకి మరింత బలం చేకూర్చే విధంగా కొంతమంది వైసీపీకి సంబంధించినటువంటి రెబల్కి సంబంధించినటువంటి శాసనసభ్యులు కూడా గతంలోనే ప్రకటన చేశారు. దాదాపుగా 50 మంది వైసీపీలో ఉన్నటువంటి శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో 50 మంది టీడీపీకి ఓటు వేసేందుకు సిద్ధంగా ఉన్నారని చెప్పి చేసినటువంటి ప్రకటనలో ఈ నేపథ్యంలోనే టీడీపీ ఒక సీటుకి పోటీ చేయాలని చెప్పి చేసినటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో ఆ ప్రయత్నం ఎంతవరకు సక్సెస్ అవుతుంది? వైసీపీకి సంబంధించినంత వరకు ఇప్పటికే శాసనసభ్యులు అందరూ కూడా పూర్తిగా సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి అంశం వచ్చినటువంటి తర్వాత పార్టీలో ఉన్నటువంటి స్థితిగతులన్నీ కూడా పూర్తిగా మారిపోయినటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. పార్టీలో ఉన్నటువంటి శాసనసభ్యులు పూర్తిగా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. సిట్టింగ్ కొంతమంది సీట్లు లేకపోవడం, సీట్లు లేనటువంటి శాసనసభ్యులు ఎలాంటి ఓటింగ్ పాల్గొంటారు, వారి రియాక్షన్ ఎలా ఉండబోతుంది, రాజ్యసభ ఎన్నికల్లో వైసీపీకి సంబంధించినటువంటి శాసనసభ్యులు ఏ విధంగా వ్యూహం గ్రహిస్తారు, అదేవిధంగా టీడీపీ ఈ అంశాన్ని ఏ విధంగా క్యాష్ చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది, టీడీపీ పోటీ చేసేటువంటి ఒక స్థానానికి సంబంధించిన వరకు కూడా టీడీపీ ఒక సీటుకే పరిమితం అవుతుందా లేదంటే 2 సీట్లకి పోటీ చేసేటువంటి ప్రయత్నం చేస్తుందా, ఈ రకమైనటువంటి ఎత్తుగడలు కూడా ఉన్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. గతంలో ఎప్పుడు కూడా ఇలాంటి సిచ్యువేషన్ ఎదురైనటువంటి దాఖలాలు లేవని చెప్పి కూడా రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్ లో జరుగుతున్నటువంటి 3 రాజ్యసభ స్థానాలకు సంబంధించినంత వరకు కూడా టీడీపీ ఒక స్థానంలో పోటీ చేయాలని చెప్పి భావిస్తుంది. అయితే ఇప్పటికే నలుగురు టీడీపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు వైసీపీకి చేరినటువంటి నేపథ్యం, మరో నలుగురు వైసీపీకి సంబంధించినటువంటి శాసనసభ్యులు టీడీపీని టచ్లో తీసుకున్నటువంటి నేపథ్యం. ఇప్పుడు ఈ అంశం పైనే ఇప్పటికీ స్పీకర్ కోర్టులోనే వ్యవహారం అంతా జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ అంశాలన్నీ కూడా తెర మీద ఉన్న తర్వాత రాజ్యసభకు సంబంధించినటువంటి ఎన్నిక జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ ఈ ఈ వ్యవహారం ఎటు దారితీస్తుంది, వైసీపీకి సిట్టింగ్ గా ఉన్నటువంటి శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఓటింగ్ ఎలా ఉండబోతుంది, రాజ్యసభలో టీడీపీకి ఎంతవరకు ఈ వ్యవహారం అనుకూలంగా ఉంటుంది అన్నది కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. స్పీకర్ కోర్టులో ప్రస్తుతం అసమ్మతికి సంబంధించినటువంటి అంశాలపైన అనర్హతకు సంబంధించినటువంటి
ఎస్, అంటే ఒక్క సీట్లో పోటీ చేస్తే మరి టీడీపీ అభ్యర్థులు ఎవరు ఉండబోతారని అనుకోవచ్చు అంటారు? ఆ ఒక్క సీటుకి కూడా అభ్యర్థి ఎవరుండే ఛాన్స్ ఉంది అనుకోవచ్చు అంటారు హరీష్?
అంటే ఇక్కడ కూడా వైసీపీ గతంలో చూసుకుంటే కనుక రాజ్యసభ సభ్యుల్ని పూర్తిగా బీసీ సామాజిక వర్గాలకి అధిక ప్రాధాన్యత ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఎన్నికలకు సంబంధించినటువంటి అంశం కూడా తెర మీదకి వస్తున్నటువంటి నేపథ్యంలో గతంలో ఎమ్మెల్సీ ఓటింగ్ జరిగినటువంటి సందర్భంలో కూడా కొంతమంది వైసీపీకి సంబంధించినటువంటి శాసనసభ్యులు టీడీపీకి సపోర్ట్ చేయడంతో బీసీ సామాజిక వర్గం చెందినటువంటి ఎమ్మెల్సీ అభ్యర్థిగా నిలబెట్టినటువంటి పంచుమర్తి అనురాధ ఎమ్మెల్సీ సీట్ ని గెలుచుకునేటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇది కూడా ఒక రకంగా వైసీపీకి ఇరకాటంలో పడినటువంటి పరిస్థితి. ఆ నేపథ్యంలోనే ఇప్పుడు మళ్ళీ ఈ రాజ్యసభ ఎన్నికలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఎలాంటి వ్యూహాలు ఉంటాయన్నది కూడా ఒక రకంగా ఆసక్తిగా మారింది. ఎన్నికలకు సంబంధించినటువంటి అంశం అత్యంత కీలకంగా మారినటువంటి నేపథ్యంలో ఈ వ్యవహారం అంతా కుల సమీకరణాల మధ్య జరిగేటువంటి సిచ్యువేషన్ మనకి స్పష్టంగా కనిపిస్తుంది. టీడీపీ నుంచి ఒక అభ్యర్థిని బరిలో దింపుతున్నారు, అదేవిధంగా వైసీపీ నుంచి ముగ్గురు రాజ్యసభ సభ్యుల్ని బరిలో దింపేటువంటి సిచ్యువేషన్. గతంలో జరిగినటువంటి రాజ్యసభకు సంబంధించినటువంటి ఎన్నికల్లో చూసుకుంటే కనుక బీసీ వర్గాలకి ఇది అధిక ప్రాధాన్యత ఇచ్చారు. అందులో భాగంగానే ఆర్ కృష్ణయ్య, అదేవిధంగా మోపిదేవి వెంకటరమణ వంటి నాయకులకి రాజ్యసభను పంపినటువంటి చరిత్ర ఉందని చెప్పి వైసీపీ ఇప్పటికి చెప్పుకున్నటువంటి సిచ్యువేషన్. అదేవిధంగా ఎమ్మెల్సీలకు సంబంధించినంత వరకు కూడా బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి పంచుమర్తి అనురాధ నిలబెట్టి వైసీపీలో ఉన్న అసమ్మతికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలతో ఓటు వేయించుకుని గెలిచినటువంటి దాఖలాలు కనిపిస్తున్నటువంటి సిచ్యువేషన్. ఇప్పుడు ఈ నేపథ్యంలోనే ఎన్నికల దగ్గర పడుతున్నటువంటి నేపథ్యంలో పూర్తిగా కుల సమీకరణాలకు దృష్టిలో పెట్టుకొని సామాజిక వర్గాలని ఎంపిక చేసుకుని మరి ఈ సీట్ల సర్దుబాటు రాజ్యసభ సీట్లకు సంబంధించి రాజ్యసభ అభ్యర్థులకు సంబంధించినటువంటి అభ్యర్థుల ఎంపిక ఉండేటువంటి అవకాశం ఉందని చెప్పి కూడా ప్రచారం జరుగుతుంది.
Right Harish, thanks for the update.